అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఈరోజు మనం ఈ క్లాసులో భారతదేశ ఉనికికి సంబంధించినటువంటి అంశాలు నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చాలామందికి ఇది సరిగ్గా అర్థం కానిటువంటి అంశం. అంటే 6వ తరగతి నుంచి పీజీ స్థాయి వరకు ఉన్నటువంటి పిల్లలకి ఇది కొంచెం కన్ఫ్యూజ్ అనమాట. దీన్ని మనం చాలా పద్ధతిగా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మీకు అందరికీ తెలుసు, ఎక్కువ మందికి భారతదేశం అనేటువంటిది పూర్తిగా ఉత్తరార్ధగోళంలో ఉంది. అది 8 డిగ్రీల 4 నిమిషాల ఉత్తరాక్షాంశం నుండి 37 డిగ్రీల 6 నిమిషాల ఉత్తరాక్షాంశాల వరకు, 68 డిగ్రీల తూర్పు రేఖాంశం నుండి 97 డిగ్రీల 25 నిమిషాల తూర్పు రేఖాంశం మధ్య ఉన్నదని. అంటే చదువుతాం కానీ ఇది మనం దీనికి సంబంధించినటువంటి వివరణ అయితే తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ వివరణ మీకు కొన్ని స్టెప్స్ కింద నేర్పేటువంటి ప్రయత్నం చేస్తాను విద్యార్థులారా. భారతదేశ ఉనికికి సంబంధించి ఒక పద్ధతిగా మనం నేర్చుకోవాలంటే ఇందులో కొన్ని స్టెప్స్ మీరు ఫాలో అవ్వాలి. అందులో మొట్టమొదటి స్టెప్స్ డైరెక్షన్స్ గురించి తెలుసుకోవాలి. భారతదేశ ఉనికి ఏ కాదు, ఏది మనం చెప్పాలనుకున్నా ఒక దేశం యొక్క ఉనికి కానీ, ఒక రాష్ట్రం యొక్క ఉనికి కానీ, ఒక ఖండం యొక్క ఉనికి కానీ, ఇట్లా దేని యొక్క లొకేషన్ మనకు తెలియాలన్నా దానికి బేసిక్ పాయింట్ ఫస్ట్ది ఏంటంటే డైరెక్షన్ అనేటువంటిది మీకు తెలియాలి. ఈ డైరెక్షన్స్ అనేటువంటివి ఎలా ఉంటాయి, దీన్ని మనం దిక్కులు అంటాం. సో మీకు అందరికీ తెలుసు, మనకి 4 దిక్కులు ఉంటాయి. ఈ 4 దిక్కులు ఎక్కడ ఉంటాయి అంటే మీలో ఎక్కువ మందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియదు కదా, వాళ్ళ కోసం ఇది చెప్తున్నాను. మీరు 4 దిక్కులు మనం గమనించుకున్నప్పుడు మనకు నెత్తి మీద ఉండేటువంటిది ఉత్తర దిక్కు. అంటే ఇలా మనం నిలబడినప్పుడు మనకు నెత్తి మీద ఉండేటువంటిది ఉత్తర దిక్కు. అంటే ఉత్తర దిక్కు మనకు తెలిసిందంటే ఆటోమేటిక్గా దక్షిణ దిక్కు తెలిసిపోతుంది. దానికి కింద ఉన్నటువంటిది దక్షిణ దిక్కు ఇది. సో ఉత్తర దక్షిణ అనేటువంటి 2 దిక్కులు మనం తెలుసుకున్నాం. ఇక తర్వాత తూర్పు పడమర దిక్కులు మనకు తెలియదు. తూర్పు దిక్కు ఇలా చూసినప్పుడు మీరు మీ కుడి చేతి వైపు ఉన్నదాన్ని తూర్పు దిక్కు, దానికి ఆపోజిట్గా ఎడమ చేతి వైపు ఉన్నదాన్ని పశ్చిమ దిక్కుగా మనం గుర్తించుకోవాలి. ఇలా 4 దిక్కులు ఉంటాయి. అంటే మీరు ఏ యాంగిల్లో నిలబడ్డా, ఎలా చూసినా, ఒక పేపర్ మీద కానీ, ఒక పుస్తకం మీద కానీ, ఒక చిత్రంగా ఉన్నటువంటి ఒక దాని మీద కానీ, గోడ మీద కానీ మీరు దిక్కులు వెయ్యాలి అంటే ఇంక ఇది ఇంక యూనివర్సల్ ట్రూత్ అనమాట. ఇది నిత్య సత్యాలు అంటాం కదా. సో అలాగా ఉత్తర దిక్కు ఎప్పుడు పైనే ఉంటుంది, దక్షిణ దిక్కు దానికి ఆపోజిట్గా ఉంటుంది. తూర్పు దిక్కు ఎప్పుడు మనం ఇలా చూసినప్పుడు కుడివైపు ఉంటుంది, దానికి ఆపోజిట్గా ఎడమ వైపు ఉంటుంది. మీ వాస్తవంలో మీరు ఉన్నటువంటి ఏరియాలో మీరు నిలబడ్డటువంటి చోట దిక్కులు వేరే వేరే విధంగా ఉండొచ్చు, కానీ మనకు అనవసరం. ఒక పేపర్ మీద పెట్టేటప్పుడు ఎప్పుడూ కూడా దిక్కులు ఇలాగే ఉంటాయి. ఇది క్లియర్ కదా. సో ఇక్కడ మనకి గమనించుకోవాల్సింది ఏంటంటే ఈ 4 దిక్కులు అనేటువంటిది ఒక అంశాన్ని, ఒక విషయాన్ని, ఒక సబ్జెక్ట్ని లొకేషన్ చేయడానికి బాగా ఉపయోగపడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక చెట్టు వేసుకుంటున్నాం.
ఇక్కడ ఒక ఇల్లు బొమ్మ వేసుకున్నాం, ఇక్కడ ఒక చెరువు బొమ్మ వేసాం, ఇక్కడ ఒక స్కూలు లేదా ఒక హాస్పిటల్ అనేటువంటి వేసాం. ఇప్పుడు మనం చెప్పాలి, తూర్పు దిక్కున ఏమున్నదంటే చెట్టు కనిపిస్తున్నది, ఉత్తర దిక్కున ఏమున్నదంటే ఇల్లు ఉన్నది, దక్షిణ దిక్కున చెరువు ఉన్నది, పశ్చిమ దిక్కున ఒక హాస్పిటల్ ఉన్నది. అంటే ఎలా చెప్పగలుగుతున్నాం ఇవి అంటే దిక్కుల ఆధారంగా మనం చెప్తున్నాం. అంటే ఏదైనా ఒక సబ్జెక్ట్ని మనం లొకేషన్ చేయాలంటే ఫస్ట్ మనకు తెలియవలసింది దిక్కులు. తూర్పున ఉండండి, లేదా పశ్చిమ దిక్కున ఉన్నదండి, లేదా ఉత్తర దిక్కున ఉన్నదండి అని మనం చెప్తూ ఉంటాం. సో ఆ మాదిరిగా మనం మొదటి స్టేజ్లో మనం నేర్చుకోవాల్సింది దిక్కులు. ఆ దిక్కులు ఇక్కడ ప్రధానమైనటువంటి దిక్కులు 4. దీనికి మళ్ళీ ఇంకా ఉపదిక్కులు ఉంటాయి. అది ఇక్కడ ఇప్పుడు మన ప్రస్తుతానికి ఇది అవసరం లేదు, కానీ ఇక్కడ వరకు ఇది నేర్చుకోండి. ఇవి డైరెక్షన్కి సంబంధించిన అంశాలు. సో ఫస్ట్ స్టేజ్ మనం ఫస్ట్ స్టెప్లో డైరెక్షన్స్ నేర్చుకున్నాం. ఇక రెండవ స్టెప్ ఏంటి? లైన్స్. ఏంటి లైన్స్ అనేటి ఇప్పుడు చూద్దాం. లైన్స్ అంటే గీతలు. మనకి రెండు రకాల గీతలు ఉంటాయి. అంటే ప్రధానంగా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఒకటి అడ్డంగా ఉండేటువంటి గీత, రెండోది నిలువుగా ఉండేటువంటి గీత. అడ్డంగా ఉన్నటువంటి గీతని ఇక్కడ మనం అక్షాంశం అంటాం, నిలువుగా ఉన్నటువంటి గీతని రేఖాంశం అంటాం. ఇక్కడ రెండు ప్రధానమైనటువంటి గీతలు మనం గమనించుకోవాలి. అది మొదట చూద్దాం. నిలువుగా ఉన్నటువంటి గీత ఇక్కడ ఇది, ఈ గీత పేరు ఏంటంటే గ్రీన్విచ్ రేఖ, ఇది రేఖాంశం, గ్రీన్విచ్ రేఖాంశం. ఇక అడ్డంగా ఉన్నటువంటి గీత ఇది ఈక్వేటర్, దీన్నే మనం భూమధ్య రేఖ అంటాం. ఇప్పుడు జాగ్రత్తగా గమనిస్తుంటే ఈ రెండు గీతలు ఏం చేస్తున్నాయి అంటే చూస్తే ఇక్కడ చూడండి, ఈ గీత ఈ మొత్తం భూమిని రెండు పార్ట్స్ కింద డివైడ్ చేసింది. మీకు మొదటే చెప్పుకున్నా, ఇలా తూర్పు వైపు ఉన్నటువంటిది ఏమిటి? ఇది తూర్పు పార్ట్, దీన్నే తూర్పు అర్ధగోళం అంటారు, అంటే ఈస్ట్ హెమిస్ఫియర్. తూర్పుకు ఆపోజిట్గా ఉన్నటువంటిది ఏంటి? పశ్చిమ అర్ధగోళం, ఇదే వెస్ట్ హెమిస్ఫియర్. ఇలా రెండు అర్ధగోళాలుగా డివైడ్ చేస్తున్నది గ్రీనిచ్ అనేటువంటి రేఖ. ఇక చూడండి, అడ్డంగా ఉన్నటువంటిది ఇది కూడా రెండు భూమిని రెండు భాగాలుగా, రెండు పార్ట్స్గా డివైడ్ చేస్తున్నది. చూడండి, ఇది పై భాగం. పై భాగం అంటే ఏమనుకున్నాం ఇందాక? రైట్. ఇది నార్త్ హెమిస్ఫియర్ లేదా ఉత్తరార్ధగోళం. దీనికి ఆపోజిట్గా ఉన్నటువంటిది దక్షిణార్ధగోళం. అంటే చూడండి ఎన్ని అర్ధగోళాలు ఉన్నాయి? 1, 2, 3, 4 అర్ధగోళాలు మనకి కనిపిస్తున్నాయి. అంటే ఈ 4 అర్ధగోళాలు దేనివల్ల ఏర్పడ్డాయి? మనకి రెండు లైన్స్ వల్ల ఏర్పడ్డాయి. అదొకటి ఈక్వేటర్, రెండోది గ్రీన్విచ్ రేఖ అంటే భూమధ్య రేఖ అలాగే గ్రీన్విచ్ రేఖ వల్ల ఇవి ఏర్పడ్డాయి. ఇక ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటి, లొకేషన్ చేసేటప్పుడు ఇవి ఎట్లా ఉపయోగపడతాయి అంటే చూద్దాం. ఇక్కడ 4 సబ్జెక్ట్స్ మనం తీసుకున్నాం. ఒక ఇల్లు ఉంది, ఒక చెట్టు ఉంది, ఒక స్కూల్ ఉంది. ఇది స్కూల్ అనుకుందాం కాసేపు. ఒక స్కూల్ ఉంది, ఒక రివర్, ఒక నది కనిపిస్తున్నది. ఇప్పుడు ఇవి ఎక్కడ ఉన్నవి అనేది మనం ఈ అర్ధగోళాల పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్దాం. అర్ధగోళాల పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఇల్లు ఏ అర్ధగోళంలో ఉన్నది అంటే ఈస్ట్ హెమిస్ఫియర్లో మనకి ఇల్లు కనపడుతుంది. ఇక ఈ యొక్క స్కూల్ ఏ అర్ధగోళంలో ఉన్నది? నార్త్ హెమిస్ఫియర్లో ఈ యొక్క స్కూల్ అనేటువంటిది కనిపిస్తున్నది. ఇక చెట్టు ఎక్కడున్నది అంటే పశ్చిమార్ధగోళంలో కనపడుతున్నది. నది ఎక్కడ ఉన్నదంటే దక్షిణార్ధగోళంలో కనపడుతుంది. అంటే ఇక్కడ ఒక సబ్జెక్ట్, ఒక దేశం కానీ, ఒక రాష్ట్రం కానీ, ఒక ప్రాంతం కానీ ఎక్కడ ఉన్నది అని చెప్పేటప్పుడు మొదట మనం దిక్కులు మారీగా చూసుకున్న తర్వాత అది ఏ అర్ధగోళంలోకి వస్తుంది అనేది ఇక్కడ మనం ఐడెంటిఫై చేసుకోవాలి. ఇక జాగ్రత్తగా మనం గమనించుకుంటే ఇందాక గోళాకారంగా ఉన్నటువంటిది ఒక వృత్తం మీద మనం చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని సమతలంగా ఉన్న దాని మీద చూద్దాం. ఇక్కడ కూడా అదే రూల్. సో మధ్యలో గీత గీద్దాం, ఇక్కడ అడ్డంగా గీత గీద్దాం. ఇప్పుడు చూడండి, ఇదేంటిది? ఈస్ట్ వైపు ఉంది కాబట్టి ఇది తూర్పు అర్ధగోళం. ఇది దానికి ఆపోజిట్లో ఉంది కాబట్టి ఇది పశ్చిమ అర్ధగోళం. రైట్. ఇక ఇది చూద్దాం. ఇది భూమధ్య రేఖ కదా. భూమధ్య రేఖకు పైన ఉన్నటువంటిది అంతా ఏంటి? ఉత్తర అర్ధగోళం. భూమధ్య రేఖ కింద ఉన్నటువంటిది దక్షిణ అర్ధగోళం. అంటే ఇక్కడ మనకి 4 అర్ధగోళాలు మనకి క్లియర్గా కనపడుతున్నాయి. తూర్పు అర్ధగోళం, పశ్చిమ అర్ధగోళం, ఉత్తర అర్ధగోళం, దక్షిణ అర్ధగోళం అనేటువంటిది. ఇప్పుడు మన దేశం ఎక్కడ ఉన్నది అనేది మనం ఐడెంటిఫై చేయాలంటే ఖచ్చితంగా ఈ యొక్క లైన్స్ తెలియాలి. దాంతోపాటుగా ఈ హెమిస్ఫియర్ అనేటువంటివి కూడా మనకు తెలియని అర్ధగోళాలు అంటారు. మనం భారతదేశ ఉనికికి సంబంధించి ఆ లైన్స్ చదివినప్పుడు క్లియర్ కట్గా అందులో ఉంటుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ని మనం step by step, step by step నేర్చుకుంటున్నాం అనమాట. ఇక్కడ మనం 4 సబ్జెక్ట్స్ తీసుకున్నాం. ఒక గుడి, ఒక స్కూలు, అలాగే ఒక కారు, ఒక చెట్టు. 4 ఐటమ్స్ ఒక సబ్జెక్ట్స్ మనం తీసుకోవడం జరిగింది. ఇక్కడ గుడి ఎక్కడ ఉన్నది అనేది మనం ఈ అర్ధగోళాల పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి చెప్పాలి. గుడి ఎక్కడ ఉన్నది అంటే ఫస్ట్ మనం ఈ నిలువు గీత అయినటువంటి గ్రీనిచ్ రేఖ ఆధారంగా చూసుకుంటే గుడి ఇటువైపు ఉన్నది కాబట్టి ఇది తూర్పు అర్ధగోళంలో ఉన్నది. అక్కడికి అర్థమైంది. అంటే ఇక్కడ గుడి అనేటువంటిది మనకి తూర్పు అర్ధగోళంలో కనిపిస్తున్నది. ఇలా చూసుకున్నప్పుడు తూర్పు అర్ధగోళంలో ఉన్నది. అట్ the same time మరి అక్షాంశమైనటువంటి భూమధ్యరేఖ ఆధారంగా మనం చెప్పాలి. ఇప్పుడు ఎలా చెప్పాలి దీనికి? భూమధ్యరేఖ ఆధారంగా చూసుకుంటే భూమధ్య రేఖకు పైన ఉన్నదా కింద ఉన్నదా? భూమధ్య రేఖకు పైన ఉన్నది గుడి. కాబట్టి ఇది ఏ అర్ధగోళంలో ఉన్నది?
ఉత్తరార్ధగోళంలో ఉన్నది. అంటే ఇక్కడ క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈ యొక్క టెంపుల్ అనేటువంటిది అటు ఉత్తరార్ధగోళంలోను ఇటు తూర్పు అర్ధగోళాల్లో కూడా మనకి కనిపిస్తున్నది. సో ఇట్లాగ మనం ఒక సబ్జెక్ట్ని ఒక దేశానికి కావచ్చు, ఒక రాష్ట్రానికి కావచ్చు, ఒక ప్రాంతానికి కావచ్చు, లేదా ఏదైనా కావచ్చు ఐడెంటిఫై చేయటం అనేటువంటిది ఈ మాదిరి జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం ఇందులోకి వద్దాం. మొదట మనం చెప్పుకున్నటువంటి దాంట్లో భారతదేశం పూర్తిగా ఉత్తరార్ధగోళంలో ఉన్నది, పూర్తిగా ఉత్తరార్ధగోళంలో ఉన్నది. అది ఎంతవరకు సమంజసం అనేది చూద్దాం. ఇప్పుడు భూమధ్యరేఖ అనేటువంటిది ఇట్లా వెళ్తుంది. మనం భూమధ్యరేఖ అనేటువంటిది భూమధ్యరేఖకి పైన ఉంది కాబట్టి భారతదేశం పూర్తిగా ఉత్తరార్ధగోళంలో ఉన్నది. దీనికి క్లారిటీ వచ్చింది కదా మనకి. ఇక తర్వాత ఉత్తరార్ధగోళంలో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నది అని చెప్పేటప్పుడు 8 డిగ్రీలు 4 ఏదో కొన్ని చెప్పాడు. దాని గురించి కూడా మనం డీటెయిల్స్గా నేర్చుకుందాం. అంటే ఒకదానికి మనకి క్లారిటీ వచ్చింది, భారతదేశం పూర్తిగా ఉత్తరార్ధగోళంలో ఉన్నది. ఇక తర్వాత రేఖాంశం పరంగా ఎక్కడున్నది? సో ఇక్కడ మనకి ఇలా గ్రీనిచ్ రేఖ ఇట్లా ఉంటుంది, గ్రీనిచ్ రేఖ. మరి దీని ప్రకారం చూసినప్పుడు భారతదేశం ఎక్కడున్నది? సో గ్రీనిచ్ రేఖకి కుడి చేతి వైపున ఉన్నది కదా, కుడి చేతి వైపున ఉంది కదా. మరి ఇది భారతదేశం అంటే ఇది తూర్పు అర్ధగోళంలో ఉన్నది. అంటే భారతదేశం అటు ఉత్తరార్ధగోళంలోనూ పూర్తిగా ఉన్నది, ఇటు తూర్పు అర్ధగోళంలోనూ ఉన్నది. దీని క్లారిటీ అయితే మనకు వచ్చింది ఇక్కడ వరకు రెండు స్టెప్స్ ద్వారా. అంటే మనం మొదటి స్టెప్లో డైరెక్షన్ నేర్చుకున్నాం, రెండో స్టెప్స్ లైన్స్, రెండు లైన్స్ని బేస్ చేసుకుని భారతదేశం ఎక్కడ ఉన్నది అనే దానికి క్లారిటీ వచ్చింది. మనం ఎంతసేపు బట్టి బట్టి నేర్చుకోవడం కాదు, ఒక్కొక్కసారి సబ్జెక్ట్ని కూడా అవగాహన చేసుకుని నేర్చుకోవాలి. ఇప్పుడు క్లియర్గా తెలిసింది కదా భారతదేశం ఏడున్నది అనేటువంటిది మనకి ఇక్కడ క్లియర్గా అర్థమైంది. నెక్స్ట్ స్టెప్ చూద్దాం. మూడు స్టెప్స్లో డైరెక్షన్స్, లైన్స్ తెలుసుకున్నాం, హెమిస్ఫియర్స్ తెలుసుకున్నాం. ఇక్కడ వరకు భారతదేశం ఎక్కడ ఉన్నది, ఏ అర్ధగోళంలో ఉన్నది అనే దాని మీద మనకు ఒక అవగాహన అనేటువంటిది వచ్చేసింది. ఇక తర్వాత ఇండికేట్స్, మనం దాన్ని చూసినప్పుడు మనకి అక్కడ తెలుస్తుంది. ఒక నెంబర్ ఇచ్చి 8 డిగ్రీల నుంచి పలానా డిగ్రీ 37 డిగ్రీ వరకు, 38 డిగ్రీ వరకు, 90 డిగ్రీ నుంచి 60 డిగ్రీ వరకు ఇట్లాగా ఒక నెంబరింగ్ అనేటువంటి ద్వారా అక్కడ తెలుస్తుంది. అంటే ఎందుకు ఇచ్చింది ఇది అనేది ఒకసారి చూసుకుంటే బ్రీఫ్గా మీకు చెప్తున్నా చూడండి. ఉత్తరార్ధగోళంలో పూర్తిగా ఉత్తరార్ధగోళంలో ఇండియా ఉంది అన్నాడు. అలాగే పూర్తిగా తూర్పు అర్ధగోళంలో కూడా మనకి ఇండియా కనపడుతుంది. అంటే ఉత్తరార్ధగోళంలో ఇండియా ఒకటే ఉన్నదా, ఇంకే దేశాలు లేవా భూమి మీద? అలాగే తూర్పు అర్ధగోళంలో ఇండియా ఒకటే ఉన్నదా, ఇంకే దేశాలు లేవా? ఇంకా చాలా ఉన్నాయి కదా మరి.
అంటే కొంతవరకు చెప్పడానికి అక్కడ వరకు వచ్చింది. మరి కరెక్ట్గా చెప్పాలి. ఇప్పుడు మన ఇంటి అడ్రస్ ఇచ్చామనుకో, కరెక్ట్గా ఇవ్వాలి కదా, ఇంటి నెంబర్తో సహా ఇస్తేనే మన ఆన్లైన్ ఏదైనా బుక్ చేసుకుంటే మన ఇంటికి వస్తుంది. మరి ఇండియా అడ్రస్ కూడా కరెక్ట్గా ఇవ్వాలంటే దానికి ఇండికేట్స్ కరెక్ట్గా ఇవ్వాలి, లేకపోతే అది అయిపోతుంది. ఇండియా ఉత్తరార్ధగోళంలో ఉందని మళ్ళీ లెటర్ రాసి పంపితే ఇండియా వెళ్ళొచ్చు, చైనా వెళ్ళొచ్చు, ఇంకో చోటకి వెళ్ళొచ్చు. ఆ అడ్రస్ అనేటువంటిది కరెక్ట్గా ఉండాలి. అది ఎట్లా ఉంటుంది, ఎట్లా దాన్ని మనం చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. సో మొదట ఈ లైన్ గ్రీనిచ్ లైన్ లేదా 0 డిగ్రీల రేఖాంశం ఏదైతే ఉన్నదో అది భూమిని రెండు అర్ధభాగాలుగా చేసింది అనుకున్నాం. తూర్పు అర్ధగోళం, పశ్చిమార్ధగోళం అనుకున్నాం. సో ఈ లైన్ యొక్క నెంబరు ఇక్కడ ఏంటంటే 0 డిగ్రీ. దాని గురించి చెప్తాను. 0 డిగ్రీ రేఖాంశం అంటారు. భూమిని అలాగా డివైడ్ చేసుకుంటూ డిగ్రీ 4-5 నిమిషాలు చొప్పున డివైడ్ చేసుకుంటూ మొత్తానికి ఆ రేఖాంశాల విభజన అయితే జరిగింది. ఇట్లా చూసినప్పుడు మనకి ఈ 0 డిగ్రీ నుంచి కుడి చేతి వైపుకి ఒక 180 నెంబర్లు ఉంటాయి. ఇలా అంటే 180 రేఖలు ఉంటాయి. ఇలా ఇలా మనం చేసుకుంటూ పోతే 180 రేఖలు ఉంటాయి. అలాగే 0 డిగ్రీ నుంచి ఇటువైపు కూడా మరొక 180 రేఖలు ఉంటాయి. ఇటు 180, అటు 180 రేఖలు ఉంటాయి. ఇప్పుడు ఈ రేఖలకి మనం నెంబర్లు ఇచ్చుకుంటే ఇది 1 అనుకుందాం, ఇది 2 అనుకుందాం, ఇది 3 అనుకుందాం, ఇది 4 అనుకుందాం, 5 అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్గా చూద్దాం, ఒక 10 రేఖలు అనుకున్నా. ఇవన్నీ ఈస్ట్ సైడ్ ఉన్నటువంటి రేఖలు, ఇవన్నీ వెస్ట్ సైడ్ ఉన్నటువంటి రేఖలు, ఇది మధ్యలో ఉన్నటువంటి రేఖ. ఇప్పుడు చూద్దాం, ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు ఎక్కడ ఉందంటే ఇందాక మనం ఏం చెప్పాం, తూర్పు అర్ధగోళంలో ఉందని చెప్పేస్తాం. మరి తూర్పు అర్ధగోళంలో ఎక్కడున్నది అనేటప్పటికి ఈ లైన్స్ బేస్ చేసి మనం చెప్పాలి. ఈ లైన్కు ఉన్నటువంటి నెంబర్ బట్టి చెప్పాలి. చూద్దాం, 1 2 3 4 5, ఇది 5వ లైన్. 5వ లైన్ నుంచి అలాగే 6వ లైన్ మధ్యలో ఉన్నది ఈ చెట్టు ఎక్కడుందా అంటే ఇలాగ 5వ లైన్ నుంచి అలాగా 6వ లైన్ మధ్యలో ఉన్నది. ఏ 5 ఏ 6 అనేది ఇక్కడ మనం క్లారిటీగా ఇవ్వాలి. ఎందుకంటే 1 2 3 4 5 ఇలా 180 ఎలా వెళ్ళాయో అలాగే ఇక్కడ కూడా 1 2 3 4 5 ఇలా కూడా 180 వస్తాయి. మరి ఎటువైపు ఉన్నటువంటి లైను అంటే చూడండి, అది తూర్పు భాగం కదా, తూర్పు వైపున ఉన్నటువంటి లైన్ అంటే 6 ఈస్ట్ 5 ఈస్ట్ అనమాట. అంటే ఇక్కడ చెట్టు అనేటువంటిది 5 తూర్పు రేఖాంశం నుండి 6 తూర్పు రేఖాంశాల మధ్య ఉన్నది అని చక్కగా చెప్తున్నాం. అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ ఒక టెంపుల్ ఉంది.
ఇది 5, ఇది 6 అనుకోండి. ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ ఎక్కడ ఉందండి? 5వ నెంబర్ మధ్యన 6వ నెంబర్ మధ్యన ఉన్నది. సో అక్కడ 5 6, ఇక్కడ 5 6. కానీ మనం సరిగ్గా ఇండికేట్ చేయలేదనుకో, అది ఈస్ట్ వెస్ట్ అనేది సరిగ్గా ఇండికేట్ చేయలేదనుకో, ఏమవుతుంది అప్పుడు? ఇక్కడికి వెళ్ళవలసిన మెటీరియల్ ఇక్కడికైనా రావచ్చు, ఇక్కడికి రావాల్సిన మెటీరియల్ అక్కడికైనా పోవచ్చు, అంతే కదా. సో నెంబరింగ్ ఇచ్చేటప్పుడు చూసుకోవాలి మనం. సో ఇది ఏంటి, ఇక్కడ 5 వెస్ట్ లైన్, ఇది అంటే వెస్ట్ హెమిస్ఫియర్లో ఉన్నటువంటి పశ్చిమార్ధగోళంలో ఉన్నటువంటి 5, పశ్చిమార్ధగోళంలో ఉన్నటువంటి 6. అంటే 5వ నెంబర్ పశ్చిమార్ధగోళం 5వ నెంబర్ నుంచి 6వ నెంబర్ మధ్యన ఉన్నది. అంటే ఇంకా క్లియర్గా చెప్పాలంటే పశ్చిమ 5వ రేఖాంశం నుంచి 6వ పశ్చిమ రేఖాంశం వరకు మధ్యన ఈ యొక్క టెంపుల్ అనేటువంటిది ఉన్నది. అంటే ఇలాగా ఇండికేట్ చేయడానికి మనం ఇక్కడ ఇవి వాడుతాం, నార్త్, అలాగే ఈస్ట్, అలాగే సౌత్, అలాగే వెస్ట్, ఈ అక్షరాలు వాడతాం ఇండికేట్ చేయడానికి. ఎన్ అంటే నార్త్, ఈ అంటే ఈస్ట్, ఇట్లా వాడతాం అనమాట. ఇట్లా వాడినప్పుడు మనకి ఇది ఎక్కడ ఉన్నది, ఏ నెంబర్ మధ్యన ఉన్నది అనేటువంటి తెలుస్తుంది. ఇది నేర్చుకున్నారు కదా. ఇప్పుడు ఇంకోటి చూద్దాం. దీంతో పాటుగా మనం గమనించుకున్నది భూమికి అడ్డంగా భూమధ్య రేఖ ఉంటుంది. ఇది 0 డిగ్రీ, ఇది కూడా ఇది భూమధ్య రేఖ అంటాం దీన్ని. ఇది దీని పని ఏంటి, ఇది కూడా రెండు భాగాలు చేసింది కదా. దీనిపైన ఉన్నదాన్ని ఉత్తరార్ధగోళం, కింద ఉన్నదాన్ని దక్షిణార్ధగోళం అనుకున్నాం. సో ఇక్కడ కూడా సేమ్ అలాగే నెంబర్లు ఉంటాయన్నమాట మనకి, అక్షాంశాలు అంటాం నేను. ఇట్లాగా ఇలా పై వరకు మీకు తెలుసు కదా, ఒక 90 ఉంటాయి. అలాగే కింద మరొక 90 లైన్లు ఉంటాయి ఇలాగా. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక చెరువు బొమ్మ ఉంది, ఇక్కడ ఒక చెట్టు బొమ్మ ఉంది అనుకుందాం. అక్కడ చెరువు ఉంది, ఇక్కడ చెట్టు ఉంది. ఇప్పుడు ఇది 0, 0 తర్వాత 1, 1 తర్వాత 2, 1 తర్వాత 3, 4, అలా 90 అనుకున్నాం. ఇప్పుడు చెరువు ఎక్కడుంది అంటే ఫస్ట్ ప్రకారం మనం ఏం చెప్తాం, ఉత్తరార్ధగోళంలో ఉంది అని చెప్తాం, రైటే. అది ఉత్తరార్ధగోళంలో ఎక్కడుంది అనేటప్పటికి మనం ఏం వాడతాం, ఉత్తరార్ధగోళంలో ఎక్కడుంది అనేటి లైన్స్ చూసుకోవాలి. సో రెండవ లైన్ నుంచి మూడవ లైన్, రెండవ లైన్ మూడవ లైన్ అన్నారు. రెండు ఏ 2 ఏ 3 అంటే ఎన్ ఎన్ అంటే రెండవ లైన్, ఉత్తరంలో ఉన్నటువంటి రెండవ లైన్ అక్షాంశం నుండి అలాగే మూడవ నెంబర్ గల అక్షాంశం మధ్యన ఇది ఉన్నది అని చెప్తాం. అట్లాగా మనకి ఏదైనా ఇండికేట్ చేయడానికి మొట్టమొదటి మనం ఈ లైన్స్ని వాడతాం. అంటే ఈ లాంగిట్యూడ్స్, లాటిట్యూడ్స్ అంటాం దీన్నే, అక్షాంశాలు రేఖాంశాలు అంటాం. ఈ అక్షాంశాలు రేఖాంశాలకు ఉండేటువంటి నెంబర్ల ఆధారంగా, సంఖ్యల ఆధారంగా ఏ దేశం ఎక్కడున్నది, ఏ ప్రాంతం ఎక్కడున్నది, ఏ పర్వతం ఎక్కడున్నది అనేటువంటిది క్లియర్గా తెలిసిపోతుంది. గూగుల్ మ్యాప్లో మనం సెర్చ్ చేసినా కూడా ఏ లాంగిట్యూడ్స్ ఏ లాటిట్యూడ్స్ మధ్యన ఒక ప్రాంతం అనేటువంటి ఉన్నది అనేటువంటిది క్లియర్ కట్గా తెలుస్తూ ఉంటుంది. రైట్, ఇప్పుడు ఇది మనం నేర్చుకున్నాం కదా, దీన్ని మళ్ళీ మనం భారతదేశ ఉనికిలోకి తీసుకెళ్ళి ఒకసారి చూద్దాం. భారతదేశ ఉనికికి సంబంధించి ఇక్కడ ఇచ్చాడు చూడండి, 8 డిగ్రీలు 4 నిమిషాలు ఉత్తర అక్షాంశం అన్నాడు. అక్కడి నుంచి ఎక్కడి వరకు అంటున్నాడు, 37 డిగ్రీలు 6 నిమిషాలు అని చెప్పడం జరిగింది. అంటే భారతదేశం ఉత్తరార్ధగోళంలో 8వ నెంబర్ లైన్ నుంచి 37వ నెంబర్ లైన్ మధ్యన ఉన్నదనమాట. అది నిజమా కాదనేది ఇక్కడ మనం చూద్దాం ఒకసారి. సో మీకు తెలుసు కదా ఉత్తరార్ధగోళం, సో భూమధ్యరేఖ ఇట్లా పోతుంది. ఇది 0 అంటే 0 తర్వాత వచ్చే నెంబర్ 1 2 3 4 5 6 7 8 అంటే ఇండియా తగిలేటప్పటికి అది 8 అవుతుంది అనమాట. 8 డిగ్రీలు అవుతుంది. ఏ 8ఇది? ఉత్తరాక్షాంశం. ఇక్కడ ఇచ్చాడు కదా చూసారా, ఉత్తరాక్షాంశం అంటే 8 9 10 11 12 అలా నెంబర్ వేసుకుంటూ పోతే సరిగ్గా జమ్మూ కాశ్మీర్ స్టార్టింగ్ వెళ్ళేటప్పటికి ఎంత అవుతుంది మనకి, 37 డిగ్రీలు అవుతుంది అనమాట. అంటే ఇక్కడి నుంచి కూడా ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు, భారతదేశ ఉత్తర చివరి అక్షాంశం ఏమిటంటాడు. ఉత్తర చివరి అక్షాంశం అంటే ఇది 37 అవుతుంది అనమాట. అంటే ఈ 37 ఈ 8 ఈ ఉత్తర అక్షాంశాల మధ్య భారతదేశం అనేటువంటిది మనకి ఇక్కడ కనిపిస్తుంది. చూసారా, అది క్లారిటీ అయింది. ఇక తర్వాత మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే రెండో పాయింట్ చూడండి, 68 డిగ్రీలు తూర్పు రేఖాంశం నుండి అలాగే 97 డిగ్రీలు తూర్పు రేఖాంశాల మధ్య అన్నాడు. సరే, ఇది కూడా మనం క్లారిటీ చేసుకుందాం నిజమవుతుంది అనేటువంటిది. సో ఇది గ్రీనిచ్ రేఖ, ఇది మీకు తెలుసు 0 డిగ్రీ. సో ఇక్కడి నుంచి ఇలా నెంబర్లు వేసుకుంటే 180 వస్తాయి అనుకున్నాం, ఇటు నుంచి ఇటు వస్తే 180 లైన్లు ఉంటాయి అనుకున్నాం. ఇవన్నీ రేఖాంశాలే. సో మంది ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఇలా పోతూ ఉంటే 68వ నెంబర్ దగ్గర స్టార్ట్ అవుతుంది. ఇది 0 కాబట్టి ఇక్కడి నుంచి 1 2 3 4 5 6 7 అలా వేసుకుంటూ పోతే సరిగ్గా గుజరాత్ కార్నర్లో తగిలితే స్టార్టింగ్ ఇలా వస్తుంటే గుజరాత్ తగులుతుంది కదా. ఇక్కడ ఉండేటువంటి ఈ యొక్క రేఖాంశం ఎంత నెంబరు 68 డిగ్రీలు అవుతుంది. దాని ఆ నెంబర్, ఆ లైన్ పేరు 68 డిగ్రీ. అక్కడి నుంచి మనం అలా వెళ్తూ ఉంటే అరుణాచల్ ప్రదేశ్ చివరి ప్రాంతం ఏదైతే ఉంటుందో అక్కడికి వచ్చేటప్పటికి అది ఎంత అవుతుంది అనమాట, సరిగ్గా 97 డిగ్రీలు అవుతుంది. అంటే ఏ వైపు ఇది అంటే ఇది మన కుడి చేతి వైపు ఉంది కాబట్టి తూర్పు, అలాగే తూర్పు అంటే 68 డిగ్రీల తూర్పు రేఖాంశం నుండి 97 డిగ్రీల తూర్పు రేఖాంశం మధ్య మన యొక్క భారతదేశం అనేటువంటిది ఉన్నది. చూసారా, అక్షాంశాల పరంగా ఎక్కడ ఉన్నదో రేఖాంశాల పరంగా ఎక్కడ ఉన్నదో మనకు తెలుసు. ఇది భారతదేశం యొక్క గ్రిడ్ అనమాట. ఇది ఈ మధ్యలో ఉంది మనకి.
ఇప్పుడు అర్థమైంది కదా క్లియర్ కట్గా. ఇట్లా మనం కొన్ని స్టెప్స్ ఆధారంగా చేసుకుని సో భారతదేశ ఉనికి సంబంధించినటువంటి అంశాలు నేర్చుకున్నాం. ఇంకా కొన్ని ఉన్నాయి, అది కూడా చూద్దాం. సో ఇండికేట్స్లో మనం నెంబర్లు ఇచ్చేటప్పుడు అది ప్రతి లైన్కి అది అక్షాంశమైన రేఖాంశమైన దానికి కొన్ని నెంబర్లు ఉంటాయి అనుకున్నాం. ఆ నెంబర్ల ఆధారంగా చెబుతారనుకున్నాం. సో ఇక్కడ ప్రతి నెంబరు ఒక డిగ్రీ రూపంలో చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు 8 పైన ఉంటుంది, డిగ్రీ వేస్తాం. 8 డిగ్రీలు, 97 డిగ్రీలు, 37 డిగ్రీలు అంటే ఇలాంటి సింబల్ అనేటువంటిది ఒక ఇండికేట్ అనేటువంటిది వాడతాం. ఇక దాంతోపాటుగా 8 డిగ్రీలు పాయింట్ 4 అని, లేకపోతే 8 డిగ్రీలు 8 అని, 8 డిగ్రీలు 6 అని వేసి దానిపైన నెత్తి మీద ఒక గీత గీస్తూ ఉంటాడు. అలా గనక గీత గీస్తే అది నిమిషం కింద మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఇది 0 అనేటువంటిది డిగ్రీ అవుతుంది. ఇక మినిట్స్ అనేటువంటిది ఒక గీత అవుతుంది అనమాట. ఒక గీత ఎలా పెట్టి వేస్తే అది మినిట్స్ అవుతుంది. ఇక 2 గీతలు కనుక ఉంటే అది సెకండ్స్ అవుతాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో బిట్ని ఇక్కడ వరకు కూడా లాక్కొచ్చి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది విద్యార్థులారా. సో 82.5 డిగ్రీలను అని మనం చదివేస్తాం. 82.5 డిగ్రీలు ఎలా రాయాలి, ఏ విధంగా వేయాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా బిట్స్ ఇచ్చి మనల్ని తెగమక పెట్టి తెలిసిన బిట్ అయినా కూడా మనం తప్పు చేసేటువంటి అవకాశం. ముఖ్యంగా ఈ డిఎస్సి ఎగ్జామినేషన్లో ఇలాంటి బిట్స్ ఇచ్చి మనల్ని గందరగోళానికి గురి చేస్తూ ఉంటాడు అనమాట. ఇప్పుడు ఇది నేర్చుకున్నారు కదా, డిగ్రీని అలాగా, మినిట్స్ ఇలాగా, సెకండ్స్ ఇలాగా. మరి ఇది ఫాలో అయ్యాడా లేదా భారతదేశ ఉనికిలో ఒకసారి చూద్దాం. 8 డిగ్రీలు గుర్తున్నది, పక్కనే 4 వేసి దాన్ని నెత్తి మీద ఒక చొక్కు పెట్టాడు అనమాట. అంటే ఒక గీత పెట్టాడు. అంటే దీన్ని మనం ఏం చెప్పాలి, 8 డిగ్రీల 4 నిమిషాలు అని చెప్పాలి. సో అంటే ఇంతవరకు వచ్చిన తర్వాత ఎక్కడన్నా మనకి ఇబ్బంది పెట్టాలంటే బిట్ ఇక్కడి నుంచి ఇస్తాడు, 8 డిగ్రీల 6 నిమిషాలు, లేదా 8 డిగ్రీల 8 నిమిషాలు ఇస్తాడు, లేదా 8 డిగ్రీలు వేసి ఇక్కడ 2 చుక్కలు వేసాడు అనుకో, ఇలా 2 గీతలు వేసాడు అనుకున్నాం, పోయినట్టే కదా. 2 గీతలు కనుకుంటే అది ఏమవుతుంది, సెకండ్స్లోకి పోతుంది. అంటే ఇక్కడ ఉనికికి సంబంధించి వివరణ చాలా క్లియర్గా చెప్తున్నాడు చూడండి. ఇక్కడ 8 డిగ్రీల 4 నిమిషాలు నుండి అలాగే 37 డిగ్రీల 6 నిమిషాలు ఈ మధ్యలో భారతదేశం ఉన్నది అని చెప్తున్నాడు. అంటే ఇదంతా కూడా మనం ఎన్ అనే సింబల్తో చూపిస్తాం, అంటే నార్త్ సైడ్ అనమాట. అలాగే రేఖాంశాల పరంగా చూద్దాం. 68 డిగ్రీల 7 నిమిషాల నుండి 97 డిగ్రీల 25 నిమిషాల మధ్యన ఉన్నట్టుగా చూపిస్తున్నాడు. దీన్ని మనం ఈస్ట్ తోటి చూపిస్తాం, అంటే ఈస్ట్ సైడ్ ఉంది కాబట్టి మనం ఇది కూడా చూసుకోవాలి. మీరు బిట్ ఇచ్చినప్పుడు ఎన్ ఉందా ఈ ఉందా అని అది కూడా చూసుకోవాలి. తెలిసిన సంఖ్యలో ఇచ్చి చివరిలో ఈ నటు ఎన్ ఇటు వేస్తే ఏమవుతుంది, మొత్తం అంతా తప్పు అయిపోతుంది. అంటే ఇట్లాగా భారతదేశ ఉనికికి సంబంధించి నన్ను బైహార్ట్ చేసి అది ఇదని నేర్చుకుని ఏదో కోడ్లు ఎట్టుకోవడం నేర్చుకోవడం మంచిదే కాదంటలేదు, కానీ దాని సబ్జెక్టు పరంగా నేర్చుకోవడం కూడా అంతకంటే మంచిది. ఇప్పుడు క్లియర్గా మనకు తెలుస్తుంది కదా, భారతదేశం ఓకే ఉత్తరార్ధగోళంలో ఉన్నది, ఆ 8 నుంచి అలా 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 పైకి ఆ 37, ఓకే ఓకే రైట్. అలాగే 68 నుంచి అలాగలాగలాగా 97 ఈ మధ్యలో ఉన్నది తూర్పు అర్ధగోళం. అంటే క్లియర్గా మనం ఒక సబ్జెక్ట్ పరంగా చక్కగా అర్థం చేసుకుని నేర్చుకునేటువంటి ఇదనమాట. ఇలా నేర్చుకున్నట్లయితే మీకు అది బాగా గుర్తుంటుంది. కొన్ని కొన్నిసార్లు అవుట్ ఆఫ్ అడిగాడు అనుకుందాం, అంటే ఏ జపాన్ దేశం ఇచ్చి ఏదో జపాన్ దేశం ఇచ్చి అది ఏ అర్ధగోళంలో ఉన్నది అని అడిగి ఏమైనా ప్రశ్న వచ్చాడు అనుకుందాం, మనం చాలా దాన్ని బాగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇప్పుడు ఇలా నేర్చుకున్నప్పుడు జపాన్ ఎక్కడ ఉన్నది, ఇక్కడ ఉంది, ఇక్కడంటే ఎక్కడ, సో ఈ ప్రాంతంలో ఉన్నది. ఈ ప్రాంతం అంటే ఏమొస్తుంది, ఇది తూర్పు అర్ధగోళంలో ఉన్నది. ఓకే, అక్కడ ఒక పాయింట్ వచ్చింది. అలాగే ఇది ఉత్తరార్ధగోళంలో ఉందా దక్షిణార్ధగోళంలో ఉందా, భూమధ్యరేఖ పైన ఉంటుంది కదా జపాన్, ఓకే ఇది ఉత్తరార్ధగోళంలో ఉన్నది. అంటే క్లియర్ అయిపోయింది. ఇది తూర్పు అర్ధగోళంలోను అలాగే ఉత్తరార్ధగోళంలో ఉంది. ఇక్కడ వరకు మనం చేయగలుగుతాం. కింద 4 ఆప్షన్స్ బట్టి ఎన్ని డిగ్రీల వరకు రావచ్చు అనేది మనం జాగ్రత్తగా ఒక మైండ్ మ్యాప్, ఒక ఊహా చిత్రం మనం నిర్మించుకున్నట్లయితే మనం గెస్ చేసి కూడా ఆన్సర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది విద్యార్థులు. అంటే సబ్జెక్ట్ నేర్చుకోవడం అలా అంటే సాధారణంగా అడగడు కానీ చెప్తున్నాను, ఎప్పుడన్నా అడిగినా కూడా మీరు అలా కూడా మనం ఐడెంటిఫై చేయాలి. అంటే మన మైండ్లో ఉండాలన్నమాట. ప్రపంచ పాఠం అంతా మన మైండ్లో ఉండాలి. ఉత్తరార్ధగోళంలో ఏంటి, దక్షిణార్ధగోళం ఏంటి, తూర్పు అర్ధగోళం ఏంటి, పశ్చిమ అర్ధగోళం ఏంటి, క్లియర్ కట్గా తెలియాలి. అలా తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఇంత వివరణ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మురళీధర్ క్లాసురూమ్ అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.